హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మరి ఐసీటీ కాన్సెప్ట్లో ప్రీవియస్ క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చారు, మరి ఐసీటీ అంటేనే మీకు సైకాలజీ పెడగాజీ కాన్సెప్ట్ను బేస్ చేసుకొని టూ మార్క్స్ మీకు ఐసీటీ టాపిక్ నుంచి అయితే ప్రతి క్వశ్చన్ పేపర్లో టచ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మరి ప్రీవియస్ క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చారు, వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్తో పాటు దానికి రిలేటెడ్గా ఉండేటువంటి బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఆలస్యం చేయవద్దు, ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోగలరు. ఫ్రెండ్స్, మరి ఒక చిన్న మాట, ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని కంప్లీట్గా క్లాస్ వైజ్గా, I mean text book base చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అది కూడా టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ప్రజెంట్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే రన్ చేస్తున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. మరి నా WhatsApp number eight three four one nine four nine two seven two. ఎవరైనా మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేస్తే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. మరి డైరెక్ట్గా పే చేసినా పర్లేదు, PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two, PhonePe or Google Pay number six hundred rupees pay చేసి పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తాం. మరి కొత్త బ్యాచ్ వచ్చేసరికి ఫోర్టీన్త్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ట్వెల్త్ కదా, ఈ రోజు రేపు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. మరి ఇంకా టూ డేస్ ఉంది కదా అని మాత్రం ఆలస్యం చేయవద్దు. మీరు ఇప్పుడు జాయిన్ అయినా కొన్ని లింక్స్ పంపిస్తాం, మీరు టైం వేస్ట్ కాకుండా ప్రిపేర్ అవుతూ ఉందరు. ఇంకా ఆలస్యం చేసుకోవద్దు, ఫోర్టీన్త్ నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఆ నెంబర్కు పే చేసి పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా ఐసీటీ బిట్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే part one, I mean previous part one వీడియోలో మీకు one to ten bits explanation ఇచ్చాము క్లియర్గా. ఎస్పెషల్లీ ఇది పార్ట్ టూ లెవెన్ నుంచి thirty five bits, thirty six bits ఏమో క్లియర్గా ఉన్నాయి. మీరు వీడియో చివరి వరకు చూస్తే ఏ బిట్ అనేది మిస్ కాదు. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం.
నెక్స్ట్ లెవెన్త్ వన్ అబ్జర్వ్ చేస్తే ఐసీటీ మీన్స్, మరి ఐసీటీ యొక్క విస్తరణ రూపం ఏంటి? సో మన సబ్జెక్ట్ ఐసీటీ కాబట్టి ఐసీటీ ఫుల్ ఫామ్ తెలియాలి ఫ్రెండ్స్. మరి ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్స్లో ఐసీటీ ఫుల్ ఫామ్ ఏంటి? Information and communication technology. Highlight చేసుకోండి, information and communication technology. Next twelfth question observe చేస్తే క్రింది వానిలో అప్లికేషన్ సాఫ్ట్వేర్ ఏంటి? మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను బోర్డు మీద. సిస్టమ్ సాఫ్ట్వేర్, అప్లికేషన్ సాఫ్ట్వేర్ అని రెండు సాఫ్ట్వేర్ల గురించి మీకు చాలా స్పష్టంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. మరి అప్లికేషన్ సాఫ్ట్వేర్స్ అంటేనే మనకి ఏం నోటెడ్ అవుతాయి? ఎంఎస్ ఆఫీస్ కానివ్వండి, డిటిపి కోర్స్ అంటాం కదా, డిటిపి ఇది కూడా చాలా ఇంపార్టెంట్.
డిటిపి కూడా మనకి ఏమవుతుంది అంటే ఒక అప్లికేషన్ సాఫ్ట్వేరే అవుతుంది. మరి డిటిపి ఫుల్ ఫామ్ ఏంటి? డెస్క్ టాప్ పబ్లిషింగ్. హైలైట్ చేసుకోండి, డెస్క్ టాప్ పబ్లిషింగ్. ఎక్కువగా మనము జాబ్ వర్క్స్ కోసం యూజ్ చేసేటువంటి అప్లికేషన్ సాఫ్ట్వేర్ ఏంటి అంటే మనకు డిటిపి అని చెప్తాం. అంటే దీంట్లో మీకు పేజ్ మేకరు, ఫోటోషాప్ ఇవన్నీ మనము ఎక్కువగా మనము మ్యారేజ్కి సంబంధించినటువంటి పిక్స్ని ఎడిటింగ్ చేస్తారు చూడండి, మొత్తము ఫోటోషాప్లో చేస్తారు. పేజ్ మేకర్ ఏదైనా ఇన్విటేషన్ కార్డ్స్ కానివ్వండి, లేదా ఏదైనా పాంప్లెట్ కానివ్వండి, ఇవన్నీ మనము పేజ్ మేకర్లో డిజైన్ చేయడం మనం అబ్జర్వ్ చేయవచ్చు. ఫొటోస్కు సంబంధించి అయితే మనము ఫోటోషాప్లో అబ్జర్వ్ చేయవచ్చు అనమాట. అవన్నీ డిటిపి కోర్స్ అంటాం, డెస్క్ టాప్ పబ్లిషింగ్. ఇది కూడా ఒక అప్లికేషన్ సాఫ్ట్వేర్కి సంబంధించిందే. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో మనకు అప్లికేషన్ సాఫ్ట్వేర్ మనకి ఏమవుతుంది అంటే ఎంఎస్ ఆఫీస్ అవుతుంది. మరి ఇక్కడ ఎంఎస్ అంటే అర్థం ఏంటి? ఎంఎస్ అంటే మైక్రోసాఫ్ట్. ఎంఎస్ అనేది మనకి ఏమవుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ? మైక్రోసాఫ్ట్. మరి మైక్రోసాఫ్ట్ను డెవలప్ చేసిన పర్సన్ ఎవరు? Bill Gates. M S Office అంటేనే మనకు దాంట్లో ఉండేటివి ఎంఎస్ వర్డ్ కావచ్చు, ఎక్సెల్ కావచ్చు, పవర్ పాయింట్ కావచ్చు, యాక్సెస్ కావచ్చు, అవుట్లుక్స్ కావచ్చు. Some times exam point of view అడుగుతాడు, ఈ క్రింది వానిలో ఎంఎస్ ఆఫీస్కు సంబంధించినటువంటిది అని అడుగుతాడు. ఎంఎస్ ఆఫీస్కి సంబంధించినటువంటిది అని ఆప్షన్స్లో Word, Excel, power point, Outlook ఇలా ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎంఎస్ ఆఫీస్ అని మనకేమవుతుంది? అప్లికేషన్ సాఫ్ట్వేర్ అవుతుంది. ఇక్కడ మైక్రోసాఫ్ట్ వాళ్ళకి మైక్రోసాఫ్ట్ వాళ్ళకి ఆపరేటింగ్ సిస్టమ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మైక్రోసాఫ్ట్ వాళ్ళకు ఉండేటువంటి ఆపరేటింగ్ సిస్టమ్స్ ఏంటి అంటే విండోస్ అని ఉండేటివన్నీ మనకి ఏమవుతాయి అంటే ఆపరేటింగ్ సిస్టమ్స్ ఎవరివి అంటే మైక్రోసాఫ్ట్ వాళ్ళవే. అదేవిధంగా ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ అనేటువంటి ఒక బ్రౌజర్ ఉంటుంది మనకు, Mozilla Firefox, Google Chrome, Internet Explorer. ఆ ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ కూడా ఎవరిది అంటే మనకు మైక్రోసాఫ్ట్ వాళ్ళదే. అంటే మైక్రోసాఫ్ట్ వాళ్ళదే ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ కావచ్చు, ఆపరేటింగ్ సిస్టమ్స్ పరంగా విండోస్ కావచ్చు, ఇవన్నీ మైక్రోసాఫ్ట్ వాళ్ళ పరంగానే చెప్పొచ్చు. నెక్స్ట్ దాస్, ఇది operating system, disk operating system అంటాం. డిఓఎస్ ఫుల్ ఫామ్ ఏంటి? Disk operating system. Windows అంటే విండోస్ అంటే విండోస్ టూ థౌజండ్ కావచ్చు, నైంటీ ఎయిట్ కావచ్చు, నైంటీ ఫైవ్ కావచ్చు, విండోస్ ఎక్స్పీ కావచ్చు, లేటెస్ట్గా విండోస్ సెవెన్ కావచ్చు, విండోస్ ఎయిట్ కావచ్చు, విండోస్ టెన్ కావచ్చు. ఇవన్నీ మనకి ఏమవుతాయి అంటే ఆపరేటింగ్ సిస్టమ్స్ అవుతాయి. నెక్స్ట్ లైనక్స్ కూడా మనకు ఒక ఆపరేటింగ్ సిస్టమ్సే, ఆపరేటింగ్ సిస్టమే. అంటే some time exam point of వ్యూలో ఈ క్రింది వానిలో ఆపరేటింగ్ సిస్టమ్ కానిది గుర్తించండి అంటాడు. మనకు ఆపరేటింగ్ సిస్టమ్స్ అంటే మనకి ఏమేమి గుర్తు రావాలి? Desktop publishing, sorry D O S, D O S disk operating system, D O S కానివ్వండి, విండోస్కు సంబంధించినవి కానివ్వండి, యూనిక్స్ కానివ్వండి, లైనక్స్ కానివ్వండి, ఇవన్నీ మనకి ఏమవుతాయంటే ఆపరేటింగ్ సిస్టమ్స్ అవుతాయి. అవి మనకు క్లియర్గా మీకు మన వీడియోస్లో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, అబ్జర్వ్ చేయగలరు. నెక్స్ట్ వన్ యుటాబైట్ దేనికి సమానము అని ఇచ్చాడు. మీకు దీనికి సంబంధించినటువంటి మెమరీస్కి సంబంధించినటువంటి, I mean storage మెమరీకి సంబంధించినటువంటి ఖచ్చితంగా ఒక బిట్ అడుగుతారు friends. Hundred percent exam point of వ్యూలో ఒక బిట్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. దీని గురించి మీకు చాలా చాలా స్పష్టంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. సో ఇక్కడ మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను, బోర్డు మీద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. ఇక్కడ మీకు అర్థం కావడం కోసము ఒక టేబుల్ రూపంలో చెప్తున్నా.
బిట్ అంటే ఏంటి? అతి స్మాలెస్ట్ స్టోరేజ్ యూనిట్ ఏంటి అంటే మనం బిట్గా చెప్తాం. మరి బిట్ అంటేనే ఫుల్ ఫామ్ ఏంటి? Binary digit. Binary digit values ఏంటి? Zero and one. So bit కన్నా పెద్దది ఏంటి? బైట్. బైట్ కన్నా పెద్దది కిలో బైట్. కిలో బైట్ కన్నా మెగాబైట్. మెగాబైట్ కన్నా గిగాబైట్. గిగాబైట్ కన్నా టెరాబైట్. టెగా టెరాబైట్ కన్నా పెటాబైట్. తర్వాత exabyte, next zettabyte, next yottabyte. ఇలా మీరు ఆ కెపాసిటీస్ కూడా చాలా చాలా హైలైట్ చేసుకోవాలి. ఎటాబైట్ తర్వాత కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఎటాబైట్ తర్వాత బ్రోంటోబైట్, తర్వాత జియోబైట్, ఇవన్నీ మనకు ఒక ఆర్డర్లో ఎక్స్ప్లెనేషన్ అయితే మనం స్పష్టంగా చెప్పొచ్చు. మీకు క్లియర్గా మన యూట్యూబ్ ఛానల్లో సపరేట్గా దీనికి సంబంధించినటువంటి వీడియో చేశాను. అది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవాలో కూడా చాలా స్పష్టంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. మరి ఇక్కడ ఒక యొటాబైట్ అని ఇచ్చాడు. సో యొటాబైట్ ఎక్కడుందో చూడండి, ఇక్కడ ఉంది చూడండి. యొటాబైట్ అంటే ఏంటి? వన్ జీరో టూ ఫోర్ జెటాబైట్కి సమానము. వన్ జీరో టూ ఫోర్ జెటాబైట్ ఆప్షన్లో ఉందా? Yes, one zero two four zettabyte. అంటే ఇక్కడ మీకు ఆ కెపాసిటీస్ తెలియాలి ఆర్డర్లో. తర్వాత మనకు బైట్ తర్వాత కిలో బైట్ అని, కిలో బైట్ తర్వాత మెగాబైట్ అని, మెగాబైట్ తర్వాత గిగాబైట్ అని, అలా మీరు గిగాబైట్ తర్వాత టెరాబైట్ అని, ఇలా మీరు ఆర్డర్ బాగా గుర్తుపెట్టుకుంటే వన్ జీరో టూ ఫోర్ కాంబినేషన్తో ఉంటుంది కాబట్టి మీరు ఆన్సర్ ఈజీగా చెప్పేయచ్చు. అది చాలా స్పష్టంగా మన యూట్యూబ్ ఛానల్లో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, అబ్జర్వ్ చేయగలరు. నెక్స్ట్ క్వశ్చన్ స్టోరేజ్ సంబంధించినవి ఇవి. నెక్స్ట్ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే ఫోర్టీన్త్ వన్, ఐసీటీ మాధ్యమంగా జరిగే బోధనాభ్యసన దేనిని ప్రోత్సహించదు? ఇచ్చినటువంటి వాటిలో ఐసీటీ మాధ్యమంగా జరిగే బోధనాభ్యసలో క్రింది వాటిని ప్రోత్సహించదు అని ఇచ్చాడంట. దేనిని ప్రోత్సహించదు అనేది మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే చేయడం ద్వారా అభ్యసనము, విమర్శనాత్మక ఆలోచన, నిష్క్రియాత్మక అభ్యసనము, పరిశోధన మరియు మూల్యాంకన నైపుణ్యాలు. వీటిలో ఈ ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్స్లలో మరి ప్రోత్సహించదు, ప్రోత్సహించనిది మనకేమవుతుంది అంటే నిష్క్రియాత్మక అభ్యసనాన్ని ప్రోత్సహించదు. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ బిట్. ఐసీటీ మాధ్యమంగా జరిగే బోధనాభ్యసన దేనిని ప్రోత్సహించదు అంటే నిష్క్రియాత్మక అభ్యసనను ప్రోత్సహించదు. నెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ క్లియర్గా ఇచ్చాను వీడియోస్లో. విద్యలో భాగస్వామ్య అభ్యసనానికి పత్రాల మార్పిడికి ప్రముఖంగా ఉపయోగించేటువంటి వేదిక అని ఇచ్చాడు. ఏ వేదికను ఉపయోగిస్తాము అంటే గూగుల్ క్లాస్ రూమ్ అనేది ఉపయోగించడం అయితే జరుగుతుంది. మైక్రోసాఫ్ట్ ఎక్సెల్, మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ ఎందుకు ఉపయోగిస్తాము? మైక్రోసాఫ్ట్ వాళ్ళది ఇందాక చెప్పాను కదా, ఎంఎస్ ఆఫీస్లో మనకి మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ కూడా వస్తుంది. ఎంఎస్ వర్డ్ అనుకోండి, ఏదైనా డాక్యుమెంట్స్ క్రియేట్ చేసుకోవడం కానివ్వండి, లెటర్స్ క్రియేట్ చేసుకోవడం కానివ్వండి, దానికోసం మనం ఎక్కువగా ఎంఎస్ వర్డ్ యూజ్ చేస్తాము. పవర్ పాయింట్ అనుకోండి, ప్రెజెంటేషన్స్ని క్రియేట్ చేయడం కోసము, స్లైడ్స్ క్రియేట్ చేయడం కోసం యూజ్ చేస్తూ ఉంటాం. ఎక్సెల్ అనుకోండి, ఎక్కువగా చార్ట్స్ ప్రిపరేషన్ కోసము, క్యాలిక్యులేషన్స్ కోసం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. బట్ ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్ బేస్ చేసుకొని విద్యలో భాగస్వామ్య అభ్యసనానికి పత్రాల మార్పిడికి ప్రముఖంగా ఉపయోగించేటువంటి వేదిక మనకి ఏమవుతుంది అంటే గూగుల్ క్లాస్ రూమ్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి.
నెక్స్ట్ సిడి యొక్క గరిష్ట సామర్థ్య నిల్వ సామర్థ్యం ఏంటి? సో ఇక్కడ మీకు సిడి, డివిడి అని రెండు చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. అదేవిధంగా ఫ్లాపీ అని కూడా చెప్పొచ్చు. సో ఫ్లాపీ కెపాసిటీ చాలా తక్కువ ఫ్రెండ్స్. ఒకప్పుడు ఫ్లాపీ డిస్క్ అని ఉండేది. ఫ్లాపీ డిస్క్ యొక్క కెపాసిటీ ఎంత అంటే మరి కంటిన్యూషన్లో అబ్జర్వ్ చేస్తే సిడి, డివిడి, ఫ్లాపీ అనేటి మనం క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. మరి ఫ్లాపీ యొక్క కెపాసిటీ ఎంత అంటే ఒకప్పుడు ఫ్లాపీ యూజ్ చేసే వాళ్ళు చాలా చాలా తక్కువ కెపాసిటీ. మరి ఫ్లాపీ యొక్క కెపాసిటీ ఎంత అంటే one point four four M B, one point four four M B. M B అంటే తెలుసు కదా, మెగాబైట్ అంటాం. సో ఫ్లాపీ యొక్క కెపాసిటీ చాలా తక్కువ. తర్వాత సిడి వచ్చింది. సిడి అంటే ఏంటి? Compact disc. C D full form కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మరి సిడి ఫుల్ ఫామ్ ఏంటి? Compact disc. C D ROM అంటాడు ఒక్కోసారి, సిడి రోమ్ ఆర్ఓఎం అంటాడు. మరి ఆర్ఓఎం ఫుల్ ఫామ్ ఏంటి? Read only memory. మరి ఆర్ఓఎం తెలుసు అంటే మీకు ఆటోమేటిక్గా ఆర్ఏఎం కూడా తెలియాలి, ర్యామ్ అంటాం. సో మొబైల్లో కూడా మనము ర్యామ్ ఎంత అని అడుగుతాం. So R A M random access memory. R A M full form ఏంటి? Random access memory. R O M full form ఏంటి? Read only memory. C D యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? Compact disc. సిడితో పాటు డివిడి అని ఉంది. సో డివిడి యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అంటే డిజిటల్ వర్సటైల్ డిస్క్. డివిడి యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? డిజిటల్ వర్సటైల్ డిస్క్. హైలైట్ చేసుకోండి. మరి డివిడి యొక్క కెపాసిటీ ఎంత అంటే four point seven G B. G B యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? గిగాబైట్. డివిడి యొక్క కెపాసిటీ ఏంటి? ఫోర్ పాయింట్ సెవెన్ జీబీ సుమారుగా. మరి సిడి యొక్క కెపాసిటీ ఏంటి అంటే అప్రాక్సిమేట్గా సెవెన్ హండ్రెడ్ ఎంబీ ఉంటుంది ఫ్రెండ్స్. సమ్ టైమ్స్ ఆప్షన్లో సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్ మధ్యలో కూడా ఇస్తాడు. So six fifty seven hundred మధ్యలో ఇచ్చినా కానీ మీరు ఆన్సర్గా తీసుకోవచ్చు అనమాట. అంటే సిడి యొక్క అప్రాక్సిమేట్గా కెపాసిటీ ఎంత అంటే సెవెన్ హండ్రెడ్ ఎంబీగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎంబీ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? మెగాబైట్. జీబీ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? గిగాబైట్. టీబీ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? టెరాబైట్. అబ్రివేషన్స్ కూడా చాలా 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 ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఎల్ఈడి అనగా, సో ఇక్కడ మీకు ఎల్ఈడి, ఎల్సిడి రెండింటి గురించి చెప్పాలి. మరి ఎల్సిడి ఫుల్ ఫామ్ ఏంటి? L C D light emitting diode. Abbreviations చాలా important. L C D light sorry L E D light emitting diode. L C D అంటే లిక్విడ్ క్రిస్టల్ డిస్ప్లే. హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎల్సిడి ఫుల్ ఫామ్ ఏంటి? L C D liquid crystal display. L E D full form ఏంటి? Light emitting diode. So option వన్లోనే ఉంది. ఎల్ఈడి ఫుల్ ఫామ్ ఏంటి? లైట్ ఎమిటింగ్ డయోడ్. హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ క్రింది వానిలో ఇన్పుట్ సాధనం ఏంటి? మీకు ఆల్రెడీ చాలా క్లియర్గా చెప్పాను. బోర్డు మీద
చాలా స్పష్టంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇన్పుట్ డివైజెస్ అంటే ఏంటి? మనకు కీబోర్డ్ కానీ మౌస్. ఇన్పుట్ అంటేనే మనకేంటి? To enter data into a computer. అంటే మనం దేని ద్వారా అయితే మనం కంప్యూటర్కి సమాచారాన్ని అందిస్తామో అవన్నీ మనం ఇన్పుట్ డివైజెస్ కింద చెప్పుకోవచ్చు. మరి అవుట్పుట్ అంటే ఏంటి? To print result from a computer. అంటే కంప్యూటర్ నుంచి వచ్చేటువంటి ఫలితం ఎక్కడి నుంచి అయితే మనం చూస్తామో అది మనకి ఏమవుతుంది? అవుట్పుట్ డివైస్, అవుట్పుట్ సాధనము అంటాం. మరి ఇన్పుట్గా మనము కీబోర్డ్ కానీ, మౌస్ కానీ, స్కానర్ కానీ, లైట్ పెన్ కానీ, మనము స్కానర్ కానీ, నెక్స్ట్ ఇంకా ఏం చెప్పొచ్చు, ఓఎంఆర్ ఆప్టికల్ మార్క్ రీడర్ కానివ్వండి, బార్ కోడ్ రీడర్ కానివ్వండి, ఇవన్నీ మనము ఇన్పుట్ డివైజెస్గా చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అవుట్పుట్ డివైజెస్ అంటే ఏంటి మనకి? అవుట్పుట్ డివైజెస్ అంటే స్పీకర్స్ కానీ, ప్రింటర్స్ కానీ, ఫ్లోటర్స్ కానీ, మానిటర్స్ కానీ, ఇవన్నీ మనం అవుట్పుట్ డివైజెస్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రింటర్ మనకి ఏమవుతుంది? Output device. Monitor మనకేమవుతుంది? Output device. Speaker మనకేమవుతుంది? Output device. Scanner మనకేమవుతుంది అంటే ఇన్పుట్ డివైస్. హైలైట్ చేసుకోండి. స్కానర్ మనకేమవుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ? Input device. స్కానర్తో పాటు మీకు ఇప్పుడే చెప్పాను కదా, కీబోర్డ్ కానీ, మౌస్ కానీ, జాయిస్టిక్ కూడా, జాయిస్టిక్ కానీ, బార్కోడ్ రీడర్ కానీ, ఆప్టిమల్ ఆప్టికల్ మార్క్ రీడర్ కానీ, క్యారెక్టరిస్టిక్ ఇంక్ రికగ్నైజర్ కానీ, ఇవన్నీ మనకి ఏమవుతాయంటే ఇన్పుట్ డివైజెస్కి బెస్ట్ ఎగ్జాంపుల్స్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ హెచ్టిఎంఎల్ అంటే ఏంటి? మీకు చాలా స్పష్టంగా చెప్పాను క్లియర్గా మన బోర్డు మీద ఎక్స్ప్లెనేషన్లో చాలా స్పష్టంగా దీని గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. సో హెచ్టిఎంఎల్ అనేది దేనికోసం యూజ్ చేస్తాము అంటే వెబ్ పేజెస్ని క్రియేట్ చేయడం కోసం ఉపయోగించేటువంటి ఒక లాంగ్వేజ్ ఫ్రెండ్స్ ఇది. టు క్రియేట్స్ వెబ్ పేజెస్ అంటాం. అంటే ఇక్కడ హెచ్టిఎంఎల్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అంటే hyper text markup language. Full form ఏంటి? హైపర్ టెక్స్ట్ మార్కప్ లాంగ్వేజ్ అంటాం. ఈ లాంగ్వేజ్ని దేనికోసం యూజ్ చేస్తాము అంటే టు క్రియేట్స్ వెబ్ పేజెస్. అంటే వెబ్ పేజెస్ని క్రియేట్ చేయడం కోసం యూజ్ చేసేటువంటి లాంగ్వేజ్ అంటేనే మనకు హెచ్టిఎంఎల్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి దీన్ని డెవలప్ చేసిన పర్సన్ ఎవరు అంటే టిమ్ బెర్నర్స్ లీ. హైలైట్ చేసుకోవాలి, టిమ్ బెర్నర్స్ లీ. దీంతోపాటు మీకు హెచ్టిటిపి అని కూడా వినింటారు మీరు. ఏదైనా మనం నెట్లో సెర్చ్ చేసేటప్పుడు H T T P colon slash slash something వస్తుంది. అక్కడ హెచ్టిటిపి అంటే hyper text transfer protocol. H T T P full form ఏంటి? Hyper text transfer protocol. మరి ప్రోటోకాల్ వచ్చింది కాబట్టి ఐపీ కూడా ఒక ప్రోటోకాలే. మరి ఐపీ అంటే ఫుల్ ఫామ్ ఏంటి? Internet protocol. I P యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? Internet protocol. Next T C P అని కూడా వచ్చి ఉంటుంది, transmission control protocol. Transmission transmission control protocol అది కూడా మనకి ఏమవుతుంది అంటే ఒక ప్రోటోకాల్కి సంబంధించింది. ఇక్కడ ఫుల్ ఫామ్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే H T M L hyper text transfer hyper text markup language, H T T P hyper text transfer protocol, I P internet protocol, T C P transmission control protocol, D B M S database management system. D B M S యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? Database management system. W W W full form world wide web. ఇలాంటివన్నీ మీకు అబ్రివేషన్స్కు సంబంధించింది ఒక వీడియో చేశాను, ఆ వీడియో అబ్జర్వ్ చేయగలరు. పేమెంట్ వాళ్ళకైతే యాజ్ యూజువల్గా వచ్చేస్తాయి.
నెక్స్ట్ క్రింది వానిలో మైక్రోసాఫ్ట్ ఆఫీస్కు సంబంధించిన లేని అంటే సంబంధం లేని అప్లికేషన్ ఏంటి అని అడిగాడు. ఇందాక కూడా మీకు చెప్పాను, మైక్రోసాఫ్ట్ ఆఫీస్ అంటే మీకు ఏం చెప్పాను, ఎంఎస్ వర్డ్ కానీ, ఎక్సెల్ కానీ, పవర్ పాయింట్ కానీ, యాక్సెస్ కానీ, అవుట్లుక్స్ కానీ ఇవన్నీ మనకు ఎంఎస్ ఆఫీస్కు సంబంధించినవి అని చెప్పాను. పవర్ పాయింట్ ఎంఎస్ ఆఫీస్కు సంబంధించిందే, ఓకేనా. స్లైడ్స్ క్రియేట్ చేయడం కోసము, ప్రెజెంటేషన్స్ క్రియేట్ చేయడం కోసం అని చాలా స్పష్టంగా చెప్పాను. ఎక్సెల్ కూడా మైక్రోసాఫ్ట్కు వర్డ్కు సంబంధించి మైక్రోసాఫ్ట్ ఆఫీస్కు సంబంధించిందే. అవుట్లుక్ కూడా మైక్రోసాఫ్ట్ ఆఫీస్కు సంబంధించిందే. బట్ ఫోటోషాప్ అనేది మైక్రోసాఫ్ట్ ఆఫీస్కు సంబంధించింది కాదు. ఇది మీకు డిటిపి అని చెప్పాను చూడండి, డెస్క్ టాప్ పబ్లిషింగ్. డెస్క్ టాప్ పబ్లిషింగ్లో మీకు డిటిపి కానీ, ఆ డిటిపిలో మీకు ఫోటోషాప్ కానీ, పేజ్ మేకర్ కానీ అవన్నీ మీకు డిటిపిలో వస్తాయి అని చెప్పాను. సో ఇక్కడ మీకు పవర్ పాయింట్, అవుట్లుక్, ఎక్సెల్ అనేటివి మైక్రోసాఫ్ట్ ఆఫీస్కు సంబంధించినవి. ఫోటోషాప్ అనేది సంబంధం లేని అప్లికేషన్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ట్వంటీ టూ, క్రింది వానిలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్కు ఉదాహరణ. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అంటే తెలుసు కదా, ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ అవన్నీ మనకి ఏమవుతాయంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్. ఇక్కడ మీకు ఏమడిగాడు క్వశ్చన్ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అంటే ఏంటి అని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఉదాహరణ అడిగాడు. ఫేస్బుక్ మనము బెస్ట్ ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. గూగుల్ అనేది ఒక సెర్చ్, అంటే మనం ఏది ఏ ఇన్ఫర్మేషన్ సెర్చ్ చేయాలన్నా మనము గూగుల్లో సెర్చ్ చేస్తాం, అది వికీపీడియాగా మనం ఇక్కడ చెప్పుకుంటాము. సో ఫేస్బుక్ అనేది మనకి ఇక్కడ మనం ఏం చెప్పొచ్చు అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అది. అదేవిధంగా మనం ఇప్పుడు యూజ్ చేసేటువంటి వాట్సాప్ కూడా వాట్సాప్ కూడా మనకు సోషల్ మీడియా ప్లాట్ఫామే. నెక్స్ట్ టెలిగ్రామ్ యూజ్ చేస్తూ ఉంటాం చూడండి, టెలిగ్రామ్ కూడా మనకి ఏమవుతుంది, సోషల్ మీడియా ప్లాట్ఫామే అవుతుంది. యూట్యూబ్ కూడా ఒక రకమైనటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామే ఫ్రెండ్స్. ఇక్కడ రెండు ఆప్షన్స్ ఇచ్చాడు, బట్ మీకు ఆప్షన్ బి యూట్యూబ్ కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామే, ఆప్షన్ సి ఫేస్బుక్ కూడా మనకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్గానే మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్రింది వాణిలో ఏ ప్రోగ్రామింగ్ భాష వెబ్ అభివృద్ధికి ఎక్కువగా ఉపయోగపడుతుంది? ఇందాకనే చెప్పాను, వెబ్ పేజెస్ని క్రియేట్ చేయడం కోసం ఉపయోగించేటువంటిది ఏంటి అని, ఓకేనా. ఏ ప్రోగ్రామింగ్ భాష వెబ్ అభివృద్ధికి అంటే వెబ్ పేజెస్ని క్రియేట్ చేయడం కోసం ఉపయోగించేటువంటి ప్రోగ్రామింగ్ భాష, ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఏంటి అని అడిగాడు. సో జావా కాదు. సో జావా అంటే మీకు జావా డెవలప్ చేసిన పర్సన్, జావా అనేది ఒక ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్, ఓకేనా. సి అనేది ఒక స్ట్రక్చర్డ్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. సిని డెవలప్ చేసిన వారు డెన్నిస్ రిచ్, డెన్నిస్ రిచ్. జావాని డెవలప్ చేసిన వారు James Gosling. Next Python, Python కూడా ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్, బట్ హెచ్టిఎంఎల్ కాదు ఫ్రెండ్స్. హెచ్టిఎంఎల్ అనేది ఒక ప్రోగ్రామింగ్ భాష, వెబ్ అభివృద్ధి కోసం ఉపయోగించేటువంటిది మనకి ఏంటి అంటే ఇక్కడ హెచ్టిఎంఎల్. ఇప్పుడే చెప్పాను, H T M L hyper text markup language develop చేసిన పర్సన్ టిమ్ బెర్నర్స్ లీ అని చెప్పాను. దాన్ని మనం సిఎస్ఎస్ కూడా ఉన్నాయి దాంట్లోనే, క్యాస్కేడింగ్ స్టైల్ షీట్స్ అంటాం. సిఎస్ఎస్ ఫుల్ ఫామ్ ఏంటి? క్యాస్కేడింగ్ స్టైల్ షీట్స్ అంటాం. Next the extension of C is called C plus plus. C plus plus also ఒక ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్ లా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. Except C all programming languages are object oriented అంటాం. మరి సిని డెవలప్ చేసిన పర్సన్ ఎవరు? Dennis Ritchie. Dennis Ritchie, అది కూడా హైలైట్ చేసుకోండి. బట్ ఇక్కడ ఆన్సర్ ఏంటి మనకి ఇక్కడ?
హెచ్టిఎంఎల్ అనేది మనం ఇక్కడ సరైన సమాధానంగా చెప్పుకుంటాం. డిజీ లాకర్ యొక్క గరిష్ట పరిమాణం ఏంటి? డిజీ లాకర్ యొక్క గరిష్ట పరిమాణం ఏంటి అంటే వన్ జీబీ ఫ్రెండ్స్, హైలైట్ చేసుకోండి. ఓకేనా? ఎంబీ అంటే తెలుసు కదా మెగాబైట్, జీబీ అంటే తెలుసు కదా gigabyte. One G B is equal to ఎన్ని మెగాబైట్లకు సమానము? వన్ జీరో టూ ఫోర్ మెగాబైట్లకు సమానము. అంటే ఎంబీ కన్నా జీబీ పెద్దది. అంటే one zero two four times megabyte add అవుతే మనకు అదేమవుతుంది అంటే ఒక జీబీ అవుతుంది. బట్ ఇక్కడ క్వశ్చన్ బేస్ చేసుకొని మనకు option B is the correct answer. Next మొట్టమొదటి మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్ ఏంటి? చాలా చాలా ఇంపార్టెంట్, యుఎన్ఐ విఏసి హైలైట్ చేసుకోండి. మొట్టమొదటి మెయిన్ ఫ్రేమ్ కంప్యూటర్ అంటే ఏంటి? ఇక్కడ మనకు యుఎన్ఐ విఏసి. వీటి యొక్క ఫుల్ ఫామ్స్ కూడా మీకు చాలా స్పష్టంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, మన యూట్యూబ్ ఛానల్లో అబ్జర్వ్ చేయగలరు. నెక్స్ట్ క్రింది వాణిలో డేటా ప్రాసెసింగ్ యొక్క ఖచ్చితమైన క్రమం ఏంటి? ఓకేనా, ఒక ఆర్డర్ ఏంటి అని ఇచ్చాడు. సో ఫస్ట్ మనం కంప్యూటర్కి ఏం చేయాలి? ఇన్పుట్ ఇవ్వాలి. అవునా, మనకు తెలిసినటువంటి వర్డే ఇక్కడ. తర్వాత ఫస్ట్ ఇన్పుట్ ఇవ్వాలి. ఇన్పుట్ ఇచ్చిన తర్వాత ఏమవుతుంది? ప్రాసెస్ జరుగుతుంది. ప్రాసెస్ జరిగిన తర్వాత ఏమవుతుంది? మనకు అవుట్పుట్ వస్తుంది. ఆ అవుట్పుట్ ఏమవుతుంది? స్టోరేజ్ అవుతుంది, నిల్వ నిల్వ అవుతుంది, స్టోరేజ్ అవుతుంది. అంటే మనకి ఇక్కడ ఆర్డర్ ఏంటి? ఇన్పుట్, ఇన్పుట్ తర్వాత ప్రాసెస్ జరుగుతుంది, ప్రాసెస్ తర్వాత అవుట్పుట్ వస్తుంది, అవుట్పుట్ తర్వాత అది ఏమవుతుంది? స్టోరేజ్ అవుద్ది. అంటే మనకి ఇక్కడ ఆప్షన్ సిని మనము సరైన సమాధానంగా చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఇన్పుట్, తర్వాత ఏంటి? ప్రాసెసింగ్, తర్వాత అవుట్పుట్ వస్తుంది, అంటే తర్వాత స్టోరేజ్ అవుతుంది. ఇది మీరు ఇక్కడ క్లియర్గా హైలైట్ చేసుకోవాలి, ఆర్డర్ పరంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అవాస్ట్ అనేది ఏంటి? అవాస్ట్ అనేది యాంటీవైరస్ సాఫ్ట్వేర్ ఫ్రెండ్స్. మీకు ప్రీవియస్ వీడియోలో కూడా మీకు చాలా స్పష్టంగా చెప్పాను. ఓకేనా, యాంటీవైరస్, వైరస్ అనేది కూడా ఫుల్ ఫామ్ చాలా చాలా ఇంపార్టెంట్. వైరస్ ఫుల్ ఫామ్ మీకు చాలా చాలా స్పష్టంగా చెప్పాను, ఒక్కసారి మీరు దాన్ని అబ్జర్వ్ చేయగలగాలి. డెఫినేషన్స్తో పాటు అబ్రివేషన్స్ కూడా మీరు సపరేట్ వీడియో చేశాం కాబట్టి మీరు ఆ వీడియో అబ్జర్వ్ చేస్తే సరిపోతుందన్నమాట. సో వైరస్ ఫుల్ ఫామ్ ఏంటి చాలా స్పష్టంగా చెప్పాను. ఏంటి? Vital information resources under siege అని చెప్పాను, మీకు గుర్తుందో లేదో ప్రీవియస్ వీడియోలో చెప్పాను. Vital information resources under siege అనేది మనకు వైరస్ యొక్క స్టాండ్స్ ఫామ్. మరి అవాస్ట్ అనేది మనకి ఏమవుతుంది? వైరస్ అంటే ఒక డిసీజెస్ లాంటిది. మనకి ఏ విధంగా అయితే డిసీజ్ వస్తుందో కంప్యూటర్కి వచ్చేటువంటి ఒక డిసీజ్ లాంటిదిగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే ఆటోమేటిక్గా ఫైల్స్ని కరెక్ట్ చేయడము, కొన్ని డిలీట్ చేయడము, సరిగా వర్క్ చేయకపోవడము, అప్పుడు మనం వైరస్ పట్టింది అంటాం. ఆ వైరస్ని తొలగించడం కోసం యూజ్ చేసేదే యాంటీవైరస్. మరి ఆ యాంటీవైరస్ సాఫ్ట్వేర్లో మనకు అవాస్ట్ కూడా ఒకటిగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అవాస్ట్, ఏవీజీ, కాస్పర్స్కై ఇవన్నీ మనము యాంటీవైరస్ సాఫ్ట్వేర్స్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఒక మెగాబైట్ దేనికి సమానము? ఇందాకనే క్లియర్గా చెప్పాను, ఆర్డర్ తెలిస్తే చాలు ఈజీగా చెప్పేయచ్చు ఫ్రెండ్స్. ఓకేనా, ఒక మెగాబైట్ దేనికి సమానము అని ఇచ్చాడు. ఒక మెగాబైట్, మెగాబైట్ అంటే తెలుసు కదా, వన్ ఎంబీ అంటాం. వన్ ఎంబీ దేనికి సమానము? ఎంబీ కన్నా చిన్నది బైట్ కాబట్టి మనకు దేనికి సమానము? వన్ జీరో టూ ఫోర్ బైట్స్కి సమానము. ఇక్కడ ఆప్షన్ వన్ అనేది మనము సరైన సమాధానంగా చెప్పుకోవచ్చు. అంటే దాని కింది ఆర్డర్ తీసుకోవాలి. వన్ మెగాబైట్ అని ఇచ్చాడు, మెగాబైట్ అంటే ఎంబీ, మెగాబైట్ అంటే ఎంబీ, ఎంబీ కన్నా చిన్నది ఏంటి?
ఎంబీ కన్నా చిన్నది, సారీ ఎంబీ కన్నా చిన్నది కేబీ కదా, ఎంబీ కన్నా చిన్నది కేబీ. సో ఇది మీరు ఫస్ట్ ఆప్షన్ కాదు ఫ్రెండ్స్, మనం ఒక్కసారి ఆర్డర్ అబ్జర్వ్ చేయాలి. ఆర్డర్ ఇక్కడ రాస్తున్న చూడండి, ఇక్కడ రాస్తున్న కావాలంటే ఫస్ట్ బిట్ అని చెప్పాను. బిట్ కన్నా పెద్దదేంటి? బైట్. బైట్ కన్నా పెద్దదేంటి? కిలో బైట్. కిలో బైట్ కన్నా పెద్దదేంటి? మెగాబైట్. మెగాబైట్ కన్నా పెద్దది గిగాబైట్. గిగాబైట్ కన్నా పెద్దది టెరాబైట్. ఇప్పుడు మనకు అడిగింది ఏంటి? మెగాబైట్. మెగాబైట్ కన్నా ముందేముంది? కిలో బైట్ ఉంది కాబట్టి one zero two four combination. So one zero two four K B kilobytes. ఇక్కడ మనము ఆప్షన్ బిని సరైన సమాధానంగా చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ మనము ఒక ఎంబీ అంటే one zero two four kilobytes, ఒక కేబీ అయితేనేమో అంటే ఒక కిలో బైట్ అయితేనేమో one zero two four bytes అవుతుంది. బట్ ఇక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్ మనకి ఒక మెగాబైట్ కాబట్టి ఒక మెగాబైట్ అంటే one zero two four kilobytes. Option B is the correct answer. Next C P U వేటిని కలిగి ఉంటుంది? మీకు ఒక డయాగ్రామ్ వేసి చాలా స్పష్టంగా చెప్పాను. సిపియు ఫుల్ ఫామ్ ఏంటి? Central processing unit. C P U యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? Central processing unit. దాంట్లోనే మనకు కంట్రోల్ యూనిట్ ఉంటుంది, మెమరీ యూనిట్ ఉంటుంది, అర్థమెటికల్ అండ్ లాజికల్ యూనిట్ కూడా ఉంటుంది. క్లియరా? Control unit, memory unit, arithmetical and logical unit. చాలా స్పష్టంగా చెప్పేస్తున్నాం. Control unit, arithmetical logical unit, memory unit. So first option మనం సరైన సమాధానంగా చెప్పుకోవచ్చు. ప్రింటర్ కాదు, ప్రింటర్ అనేది ఏంటి? Output device. Keyboard కాదు, కీబోర్డ్ అనేది ఏంటి? మనకి input device. So memory unit ఉంటుంది బట్ ప్రింటర్ ఉండదు. ఇక్కడ మైక్రోఫోన్, ప్రింటర్ ఏవి కావు. సో సెకండ్ ఆప్షన్లో కంట్రోల్ యూనిట్ ఉంటుంది బట్ కీబోర్డ్ స్కానర్ కాదు. కీబోర్డ్ స్కానర్ రెండు మనకి ఏమవుతాయి? ఇన్పుట్ డివైజెస్ అవుతాయి అనమాట. బట్ సిపియులో మాత్రము C U control unit, M U memory unit, A L U arithmetical and logical unit. Option one is the correct answer. Next slides దీనిలో భాగము. మీకు ఇందాక చాలా స్పష్టంగా చెప్పాను, ఎంఎస్ఓలో వస్తుంది. స్లైడ్స్ ప్రజెంటేషన్స్కి చేయడం కోసం యూజ్ చేస్తూ ఉంటాం. ఏంటది? Microsoft PowerPoint. Microsoft PowerPoint. Next one byte చాలా స్పష్టంగా చెప్పాను, వన్ బైట్. మరి బైట్ కన్నా చిన్నది బిట్ కాబట్టి ఎన్ని బిట్లు కలిస్తే బైట్? Eight bits. ఎన్ని బిట్స్ కలిస్తే? Eight bits. ఇక్కడ మనము ఆప్షన్ డి is the సరైన సమాధానంగా చెప్పుకోవచ్చు. అంటే eight bits is equal to మనకి ఏమవుతుంది అంటే వన్ బైట్. నెక్స్ట్ కంప్యూటర్ స్టోరేజ్లో ఒక kilo byte is equal to ఒక కిలో బైట్ వన్ కేబీ అంటున్నాం. కేబీ కన్నా చిన్నది ఏంటి? బైట్. సో బైట్ కాంబినేషన్ మనకు వన్ జీరో టూ ఫోర్ కాబట్టి one zero two four bytes, one zero two four bytes. Option one is the correct. మీకు చాలా స్పష్టంగా చెప్పాను కాబట్టి ఎక్స్ప్లెనేషన్ అవసరమే లేదు. నెక్స్ట్ క్రింది వానిలో దృష్టిలోపం గలవారు సాధారణంగా కంప్యూటర్లో వాడే సాఫ్ట్వేర్ ఏంటి? మరి దృష్టిలోపం గలవారు ఎక్కువగా ఉపయోగించేది ఏంటి అంటే జాస్ అనేది వాడతారు ఫ్రెండ్స్. ఓకేనా? జాస్ దృష్టిలోపం కలవారు ఉపయోగించేటువంటి సాఫ్ట్వేర్ ఏంటి అంటే మనకు జాస్, జేఏడబ్ల్యూఎస్, జాస్ అనేది యూజ్ చేస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ వరల్డ్ వైడ్ వెబ్ ఆవిర్భవించినటువంటి సంవత్సరం ఏంటి? W W W. W W W full form ఏంటి? వరల్డ్ వైడ్ వెబ్. హైలైట్ చేసుకోండి, చాలా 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 ఇంపార్టెంట్. ఫుల్ ఫామ్స్ కూడా చాలా ఇంపార్టెంట్.
డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ ఇయర్ కూడా నోటెడ్ చేసుకోండి. మరి వరల్డ్ వైడ్ వెబ్ అంటేనే మనకు ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే nineteen eighty nine, option one is the correct. So ఇక్కడ మీకు టిమ్ బెర్నర్స్ లీ హైలైట్ చేసుకోవాలి, పర్సన్ పేరు కూడా హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. టిమ్ బెర్నర్స్ లీ అంటే మన ఇక్కడ టిమ్ బెర్నర్స్ లీ ఆవిర్భవించినటువంటి సంవత్సరం అయితేనేమో nineteen eighty nine, but open the public అంటే పబ్లిక్ లేక్ ఎప్పుడు ఓపెన్ చేశారు అంటే నైన్టీన్ నైన్టీ వన్లో చేశారు. నైన్టీన్ నైన్టీ వన్ అంటే ఇక్కడ open to the public in nineteen ninety one అనేది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. బట్ ఆవిర్భవించినటువంటి సంవత్సరం మాత్రము అంటే ఇన్వెంట్ చేసినటువంటి సంవత్సరం మాత్రము నైన్టీన్ ఎయిటీ నైన్ హైలైట్ చేసుకోండి, Tim Berners Lee. Next projector రకం కానిది. ప్రొజెక్టర్ల గురించి చాలా చాలా స్పష్టంగా చెప్పాను మన యూట్యూబ్ ఛానల్లో, చాలా స్పష్టంగా అబ్జర్వ్ చేయవచ్చు. మీకు ఐసీటీకి సంబంధించినటువంటి ఒక చాలా వీడియోస్ చాలా స్పష్టంగా చెప్పాను ఫ్రెండ్స్. ఆ వీడియోస్ దాటి పక్కకైతే ఏ క్వశ్చన్ పేపర్లో అయితే పోలేదు. ప్రొజెక్టర్ రకం కానిది ఏంటి అని అడిగాడు. సో ప్రొజెక్టర్ రకం మనకు ఎల్సిడి ప్రొజెక్టర్ రకమే అది. అది ఒక ఎల్సిడి అంటే మనకు లిక్విడ్ క్రిస్టల్ డిస్ప్లే అని చెప్పాను కదా, అదే ప్రొజెక్టర్ రకమే. Next L E D, light emitting diode, అది కూడా మనకి ఏమవుతుంది, ఒక ప్రొజెక్టర్ రకమే అవుతుంది. ఇక్కడ డిఎల్సి, డిఎల్సి అనేది మనకి ఇక్కడ ప్రొజెక్టర్ రకమైతే కాదు. ఇక్కడ ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని ఆప్షన్ డి డిఎల్పి అనేది మనం ఇక్కడ సరైన సమాధానంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ట్రోజన్ హార్స్ అనగా, సో ట్రోజన్ హార్స్ అనేది మనకి ఏమవుతుంది అనేది మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ను బేస్ చేసుకొని మరి ట్రోజన్ హార్స్ మనకి ఏమవుతుంది అంటే అది ఒక వైరస్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. సో ట్రోజన్ హార్స్ అనేది మనకి ఏమవుతుంది, ట్రోజన్ హార్స్ అనేది ఒక వైరస్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇవి మనకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కొన్ని అబ్జర్వ్ చేస్తే.